గంగ ఇంట్లో వంట చేస్తుంది. ఇక గంగ ఇంట్లో వంట చేస్తే అక్కడ ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా కూర్చొని తింటూ లొట్టలు వేస్తూ ఉంటారు. ఇక చెంగయ్య అయితే మాత్రం గంగ చేసిన వంట అని చెప్పి తనైతే భోజనం తినకుండా పక్కన కూర్చుంటాడు. అయినా సరే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా గంగ చేసిన వంటని తన వాళ్ళైతే తినకుండా ఉండలేక వాళ్ళందరూ కూడా కలుపుతూ తింటూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న చెంగయ్య చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక గంగ అయితే చాలా బాగుంది కదా, తినండి అత్తయ్య తినండి అని చెప్పి అంటూ ఉంటుంది. తనైతే అలా అందరికీ కూడా చాలా ప్రేమతో వడ్డిస్తూ ఉంటుంది. అది చూసి చెంగయ్య అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక అందరూ కూడా లొట్టలు వేసుకుంటూ తింటూ ఉంటారు. గంగాధర్ అలాగే వసంత అలాగే అక్కడ ఉన్న దేవమ్మ వీళ్ళందరూ కూడా గంగని పొగుడుతూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న చెంగయ్య అయితే తినకుండా లేచి అక్కడి నుండి అయితే వెళ్ళిపోతాడు. అది చూసి గంగ అయితే మీరు తినండి, నేను ఇప్పుడే వస్తానని చెప్పి బయటికి వెళ్తుంది. ఇక చెంగయ్య వెళ్ళిపోతూ ఉంటే అది చూసి గంగ అయితే హలో my dear మామగారు, ఏంటి అహంకారం అడ్డుపడిందా, ఏం తినకుండా లేచిపోయారు ఏంటి? ఇప్పుడు మీ వాళ్ళందరినీ కూడా నేను నా వైపు తిప్పుకున్నాను, ఎలా ఇచ్చాను చూసారు కదా, ఇప్పుడు వాళ్ళు నా వైపు తిరిగారు, రేపు పొద్దున్న నిజం అనేది బయటపడుతుంది, అప్పుడు మీరేం చేస్తారు మామగారు? అప్పుడు మీరు నన్ను ఏమీ చేయలేరు. ఇప్పుడే ఒక మూలన పడి ఉన్నారు కదా, అలా తర్వాత కూడా అలాంటి పరిస్థితే వస్తుంది. ఏంటి మామగారు అర్థమవటం లేదా? ఇప్పుడు నేను మీ మనుషుల్ని ఎలా నా వైపు తిప్పుకున్నానో రేపొద్దున్న నిజం తెలిసాక కూడా వాళ్ళు నా వైపే ఉంటారు మామగారు. మీరు ఏమనుకుంటున్నారు? ఈ గంగని తక్కువ అంచనా వేయకండి. నేను ఏదైనా అనుకున్నానంటే అది సాధించే తీరుతాను మామగారు. ఇక్కడ ఎవరు అనుకుంటున్నారు? గంగ గంగ తగ్గేదేలే అని చెప్పి తనైతే డైలాగులు వేస్తూ ఉంటుంది. ఇక అదంతా చూసి అక్కడ ఉన్న చెంగయ్య అయితే ఏం మాట్లాడుకున్నా మౌనంగా ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న గంగ అయితే అస్సలు తగ్గకున్నా గంగ మామగారు తగ్గేదేలే అంటూ డైలాగులు వేస్తూ తనైతే ఓవర్ యాక్షన్ చేస్తూ ఉంటుంది. అది చూసి చెంగయ్య అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.